హలో ఎవ్రీవన్, మన చేత్తో nonveg చేసి నలుగురికి అన్నం పెట్టినా లేదంటే మనం తిన్నా ఎంతో సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. సో chicken చేయడం రాని వాళ్ళు కూడా ఈ మెథడ్ ఫాలో అవ్వండి. త్వరగా ఈజీగా chicken curry తయారు చేయొచ్చు. ముందుగా మీ అందరికీ welcome to homely needs. మీరు కనుక మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, కింద ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. Thank you అండి. సో ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. చాలా ఈజీగా క్విక్గా అవుతుంది. సో ఇక్కడ నేను కేజీ chicken తీసుకొని దానిలో ఉప్పు పసుపు వేసి వాటర్తో రెండు సార్లు శుభ్రంగా కడిగి పక్కన ఉంచాను. సో ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. అలానే నాలుగు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. కేజీ చికెన్కి one is to two ratio తీసుకోవాలి. అంటే ఒకటి ఉప్పు ఉంటే రెండు కారం ఉండాలి. ఇక్కడ నేను రెండు స్పూన్ల ఉప్పు నాలుగు స్పూన్ల కారం తీసుకున్నాను. అలానే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ అల్లం ఎలా తీసుకోవాలి అంటే మన బొటని వేలు పొడుగంత అల్లం ముక్క, అలానే ఒక వెల్లుల్లిపాయి, నాలుగు లవంగాలు, రెండు యాలుక్కాయలు, చిన్న దాల్చిన చెక్క తీసుకొని మెత్తగా ముద్దగా పట్టుకోండి. ఈ పట్టిన ముద్దని ఒక స్పూనుడు తీసి పక్కన ఉంచి మిగిలిందంతా కూడా ఇందులో యాడ్ చేసుకోండి చికెన్లో. అలానే ఒక పెద్ద స్పూన్ పెరుగు కూడా యాడ్ చేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. సో ఈ మసాలా, ఉప్పు, కారం మొత్తం కూడా ముక్కలకి పడితే బాగుంటుంది. అంతా కూడా ఈ విధంగా కలుపుకోండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపి ఉంచుకోండి. ఇప్పుడు దీన్నంతా కూడా ఈ కలిపిన chicken అంతా కూడా సరిపడేటువంటి గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఈ chicken అంతా కూడా తీసుకోండి. పైన దీనికి సరిపడా మూత పెట్టి ఒక అర్ధగంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచండి. డీప్ ఫ్రిడ్జ్ ఖాళీగా ఉంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, లేదంటే నార్మల్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టండి. ఒక అర్ధగంట పెడితే సరిపోతుంది. సో అర్ధగంట అయిన తర్వాత ఒక వెడల్పాటి బాణీ తీసుకొని అందులో ఒక రెండు గరిటెల నూనె వేయండి. నూనె వేడైన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేయించుకోండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి దోరగా వేగాలి. కర్రీ కొంచెం గుజ్జుగా ఉంటే బాగుంటుంది కదా, సో దానికని రెండు నుంచి మూడు ఉల్లిపాయలు పెద్ద సైజు తీసుకుంటే గ్రేవీ మంచిగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగాలి. వేగిన తర్వాత మనం ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ పక్కన పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాలు కలుపుకోండి. దీని వలన అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోతుంది.
ఆ తర్వాత మనం ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాం కదా, అర్ధగంట సేపు ఫ్రిడ్జ్లో ఉంచినటువంటి చికెన్ని తీసి ఇందులో వేసేసి ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, అంతా కూడా ఈ విధంగా కలిగి తిప్పుకోండి. ముందుగా వేగినటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అంతా కూడా ఈ చికెన్లోకి కలిగి తిప్పుకోండి. ఇప్పుడు దీని మీద ప్లేట్ ఉంచేసి ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించండి. ఒక సెవెన్ మినిట్స్ అయిన తర్వాత చూస్తున్నారుగా ఈ విధంగా ఉడుకుతుంది. ఒకసారి అంతా కూడా కలిగి తిప్పుకోండి. chicken ఉడకటం ఇక్కడ చూస్తున్నాం కదా, ఇది ఇంకా ఉడకాలి. సో మూత పెట్టి మరొక ఐదు నిమిషాల సేపు ఉడికించండి. ఐదు నిమిషాల తర్వాత చూస్తున్నారు కదా chicken ఏ విధంగా ఉడికిందో. మనం అసలు ఇందులో ఏ వాటర్ యాడ్ చేయలేదు, దానంతట అదే లోపల నుంచి వాటర్ వచ్చి అదే ఉడికింది. సో ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుందాం, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. అదేవిధంగా కలుపుకునేటప్పుడు కొంచెం గుజ్జుగా ఉంటుంది కాబట్టి ఒక చిన్న టీ గ్లాసు వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టకుండా స్టవ్ మీద ఇలానే ఉంచి ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. తర్వాత దీనిలోకి ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, ఎందుకంటే వాటర్ యాడ్ చేసాం కదా, సో సాల్ట్ కూడా సరిపడా ఉంటే బాగుంటుంది. సో మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించండి. సో ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నారు కదా ఎలా ఉడుకుతుందో, అంతా ఒకసారి కలిగి తిప్పుకొని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించండి. కర్రీ చేసేటప్పుడు ప్రతి ఐదు నిమిషాలకు ఒకసారి తిప్పుకుంటూ ఉంటే మాడకుండా ఉంటుంది. అండ్ ఐదు నిమిషాల తర్వాత స్లోగా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోండి. సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోండి. ముందుగా మనము ఉప్పు కారం యాడ్ చేసాం కాబట్టి మెజర్మెంట్స్ సరిగ్గానే సరిపోతాయి. ఎవరికైనా సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్లు చికెన్ మసాలా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకోండి. మూత పెట్టి మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించండి. సో ఈ యొక్క చికెన్ మసాలా మొత్తం కూడా కూరకి బాగా పడుతుంది. చూస్తున్నారు కదా, మసాలా పొడి వేసిన తర్వాత కర్రీ యొక్క టెక్స్చర్ ఎలా ఉందో. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కానీ ధనియాల పొడి లాస్ట్లో వేయటం వలన కర్రీకి మంచి టేస్ట్, కలరు యాడ్ అవుతుంది. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి అంతా కలిగి తిప్పుకోండి. చూస్తున్నారు కదా కర్రీ ఏ విధంగా ఉడికిందో, పర్ఫెక్ట్గా అయింది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసి వేరే బౌల్లోకి సర్వ్ చేసుకోండి. Finally tasty chicken curry ready. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. వంట రాని వాళ్ళైనా సరే ఈ మెథడ్ ఫాలో అయితే చాలా టేస్టీగా chicken curry తయారు చేసుకోవచ్చు. ఈ యొక్క chicken curry biryani రైస్లోకైనా వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. Thank you for watching.